అందరికీ నమస్కారం ఈ కథ రచించినవారు శ్రీమతి నందిరాజు పద్మలతా జయరాం గారు ఇక కథలోకి వెళ్తే అంటే ఆడపిల్ల కోసం ముగ్గురు అబ్బాయిలని కన్నావన్నమాట నువ్వు చాలా గొప్పదానివే దీపు స్నేహితురాలికి కాఫీ కప్పు అందిస్తూ నవ్వింది శశి నువ్వెన్నైనా చెప్పు ఆడపిల్ల లేని ఇంట్లో కళ్ళ ఉండదు శశి ఒక పండుగే కానీ వేడుకే కానీ మగరాయిలదేముంది ఓ ప్యాంటు చొక్కా తొడుక్కొని పెట్టింది తిని రోడ్డు మీదకి వెళ్ళిపోతారు కొంచెమంత కూతురుంటే మంచం మీదే కూడు తినొచ్చు అనేది మా బామ్మ ఆవిడికి కూడా నాలాగే మగపిల్లలు కాకపోతే నాకు ముగ్గురే ఆవిడకి ఏడుగురు అమ్మని అర్థం చేసుకుని చేదోడుగా ఉండేది అమ్మాయిలేనే శశి దీప్తి ఇద్దరు డిగ్రీలో క్లాస్మేట్స్ ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాక శశి హైదరాబాద్లో గృహిణిగా ఉండిపోగా దీప్తికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం రావడంతో బెంగళూరులో స్థిరపడింది చాలా రోజుల తర్వాత ఇద్దరూ కలుసుకొని పాతకబుర్లు కలబోసుకుంటుంటే మళ్ళీ కాలేజీ రోజుల్లోని ఉత్సాహం ఉరకలెత్తుతోంది పడగ్గదిలో పడుకుని కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరు పెద్ద కొడుకు వశిష్ఠకు చెస్ టోర్నమెంట్స్ ఉంటే వాడిని తీసుకుని హైదరాబాద్ వచ్చింది దీప్తి వస్తూ వస్తూ ఆరేళ్ల చిన్న కొడుకు పార్థూని కూడా తీసుకొచ్చింది స్నేహితురాలు హైదరాబాద్ వస్తోందని తెలియగానే వాళ్ళు ఆ నాలుగు రోజులు తమ ఇంట్లోనే ఉండి తీరాలని పట్టుబట్టింది శశి శశి భర్త శ్రీకాంత్ కూడా ఆహ్వానించడంతో దీప్తి ఆ రోజు ఉదయమే దిగింది వశిష్ఠని ఆడిటోరియం వద్ద వదిలిపెట్టి వచ్చింది అదిగో మా శ్రీయ వచ్చినట్లుంది కాలింగ్ బెల్ మోగేసరికి గబుక్కన వెళ్ళి తలుపు తీసింది శశి వస్తూనే షూస్ విప్పి అటు ఇటు విసిరేసి సోఫాలో చేరగిలబడింది పద్నాలుగేళ్ల స్త్రియ ఏంటమ్మా విసుగ్గా ఉన్నావు ఎవరైనా ఏమైనా అన్నారా కింద కూర్చుని కూతురి సాక్స్ విప్పుతూ ప్రేమగా అడిగింది శశి డోంట్ ఇరిటేట్ మీ చాలా కోపంగా ఉన్నాను అసలు నేనింకా ఈ స్కూల్కి వెళ్ళను మార్చేయండి వేరే స్కూల్కి కనీసం సెక్షన్ అయినా మార్చేయమని చెప్పండి కూతురి కోపం ఎవరి మీదో ఎందుకోసమో అర్థం కాలేదు శశికి కొద్దిగా ఉజ్జగించాక తెలిసిన విషయం తొమ్మిదవ తరగతి సెకండ్ టర్మ్ పరీక్షలలో శ్రేకి మార్కులు కాస్త తగ్గాయి ఇన్నాళ్ల వరకు మొదటి ముగ్గురిలో ఉండే తాను ఇలా వెనకబడిపోవడాన్ని తట్టుకోలేకపోతోంది అని ఏం పర్లేదు ఎక్కడో పొరపాటు జరిగి ఉంటుంది ఒకళ్ళ మార్కులు మరొకళ్ళకి వేసుంటారు లేకపోతే నా చిట్టిదల్లికి తక్కువ మార్కులు రావడమేమిటి నేను కనుక్కుంటాగా బాధపడకు కాదు మామ్ నీకు చెప్పాగా ఆ పీయూష్ గాడు శ్రేష్టారెడ్డి మా క్లాసులో జాయిన్ అయిన దగ్గర నుంచి టీచర్స్ అందరూ వాళ్ళనే ఫేవర్ చేస్తున్నారు అన్ని సబ్జెక్ట్స్లో వాళ్ళదే హవా నిజం చెప్తున్నా మామ్ వాళ్ళిద్దరూ మఫ్ క్యాండిడేట్స్ నాకు తెలుసు బోరున ఏడ్ చేస్తోంది శ్రీయ సరే అడుగుదాంలే లేచి ఫ్రెష్ అవ్వు బెంగళూరు నుంచి దీపు ఆంటీ వచ్చింది నీ కోసం కుక్కీస్ చాక్లెట్ కేక్ చేసి తెచ్చింది ఎలాగో స్త్రీయని బతిమలాడి మామూలు మనిషిని చేసింది శశి ఎంతలో ఎంత మారిపోతారు కదే ఆడపిల్లలు మొన్నటిదాకా బొద్దుగా ముద్దుగా రబ్బరు బొమ్మలా ఉండేది ఇప్పుడు పొడుగు సాగింది స్త్రియను దగ్గరకు తీసుకుంటూ అంది దీప్తి ఏది తిండి తింటే కదా ఒక్కో ముద్ద లెక్క చూసుకుని తింటుంది బరువెక్కడ ఎక్కడ పెరుగుతానో అన్న ఆలోచనే ఇప్పుడు అవునా శ్రీయా ఎందుకలా ఆకలి ఎలా నీకు సరైన ఆహారం లేకపోతే బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది చెప్పు చూడు అప్పట్లో నీ జుట్టు ఎంత ఒత్తుగా ఉండేది ఇప్పుడేమో ఇలా స్త్రియకి పోనీ టైల్ వేస్తూ అడిగింది దీప్తి పొడుగు జుట్టు జీన్స్ మీద బాగుండదు అందుకే జుట్టు కట్ చేయించుకున్నాను ఏవి కుకీస్ తెచ్చిచ్చింది శశి వార్ధు అక్కడే ఉన్నా శ్రీయ పలకరించడానికి ప్రయత్నించలేదు వాడిని డబ్బాలో ఉన్న కుకీస్ తీసుకుని సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ తింటూ ఉండగానే స్నేహితురాలి నుంచి ఫోన్ రావడంతో బాల్కనీలోకి వెళ్ళిపోయింది స్త్రీయ మళ్ళీ వచ్చి తల్లికి బాయ్ చెప్పి బయటికి వెళ్ళింది సోఫాలో మూత లేకుండా పడి ఉన్న కుకీస్ డబ్బా కిందంతా రాలిన బిస్కెట్ల పొడి విసిరేసిన స్కూల్ బ్యాగ్ సాక్స్ వగేరా చూసిన శశి ఏంటో ఈ పిల్ల ఎప్పటికి నేర్చుకుంటుందో ఏమోనే దీపు ఇంటిని రణరంగం చేసేస్తుంది కూతుర్ని విసుక్కుంటూ సర్దుతూ ఉంటే తను నవ్వుతూ స్నేహితురాలికి సాయం చేసింది దీప్తి శ్రీయని బడి బస్సు ఎక్కించే వరకు శశి అష్టావధానం చేస్తుంది శ్రీయని హడావుడిగా నిద్రలేపకూడదు అనునయంగా లేపి దగ్గరుండి బ్రష్ చేయించాలి బతిమిలాడి పాలు తాగించాక వేడి నీళ్లు తొలిపి స్నానాల గది సిద్ధం చేస్తే వెళ్ళి స్నానం చేస్తుంది ఈ లోపుగా తండ్రి స్కూల్ యూనిఫామ్ ఐరన్ చేయడం షూ పాలిష్ చేయడం టైం టేబుల్ ప్రకారం బ్యాగ్లో పుస్తకాలు సర్దడం పూర్తి చేస్తాడు తండ్రి దగ్గర కూతురికి మరీ గారాభం అదయ్యాక నాకు ఇది వద్దు అది కావాలి అంటూ తిండి దగ్గర మరో ప్రహసనం అమ్మ బాక్స్లో పెట్టిన స్నాక్స్ నచ్చవని బొడవతూ కాసేపు హోంవర్క్ పూర్తి చేయలేకపోయినందుకు కాసేపు తల్లిదండ్రుల మీద చికాకుపడి ఉరుకుల పరుగుల మీద అపార్ట్మెంట్స్ ఎదురుగా ఆగే స్కూల్ బస్సు ఎక్కి వెళ్లే వరకు ఇంట్లో కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది కూతురు వెళ్ళిపోయాక ఆ పిల్ల రూంలో పక్క బట్టలు సర్దడం వగేరా అన్నీ చేసేసరికి మరో అరగంట అప్పుడు గాని శశికి ఆఫీస్కి వెళ్లాల్సిన భర్తని అటెండ్ అవ్వడం కుదరదు ఇక సాయంత్రం శ్రీయ ఏమూర్తో ఇంటికి వస్తుందో తెలియదు ఆ పిల్లని ముద్దు చేసి బయటి నుంచి ఆర్డర్ చేసో వెరైటీగా ఏదైనా మసాలాతో చేసినదో పెడుతుంది కూతురికి ఎక్కువసేపు మొబైల్ ఫోన్తో గడిపే శ్రీయని వద్దు అనగలిగే ధైర్యం శశిలో కనిపించలేదు దీప్తికి ఆ రోజు రెండో శనివారం శ్రీయకి బడి లేదు శశి భర్త శ్రీకాంత్ ఆఫీసుకి కూడా సెలవే స్నేహితురాలిద్దరూ ఉదయాన్నే లేచి వ్యాహ్యాలకి బయలుదేరారు దీప్తి ప్రయాణాన్ని ఆదివారానికి వాయిదా వేయించింది శశి ఇవాళ అందరూ కలిసి బయటెక్కడైనా భోజనం చేసి సరదాగా తిరిగి వద్దామని ప్లాన్ చేసుకున్నారు ఎందుకో జీవితం చాలా రొటీన్ అయిపోయింది దీపు ముగుడి సాధింపులు అత్తగారి ఆరళ్ళు లేకపోయినా బోర్ కొట్టేస్తుంది క్షణం తీరిక లేదు పైసా ఆదాయమూ లేదు నీలాగా ఉద్యోగంలో చేరినా బాగుండేది అదేం లేదు కొన్నాళ్ళయ్యాక ఉద్యోగమూ బోర్ కొడుతుంది పిల్లల చదువులకి నాకు ఇష్టమైన టూరింగ్కి సంపాదన అవసరం కాబట్టి కానీ లేకపోతే నేను ఎప్పుడో జాబ్ మానేసేదాన్ని అయినా శ్రీకాంత్ ఇది మంచి ఉద్యోగం సొంత ఇల్లు చిన్న సంసారం నీకెందుకే జీవితం నచ్చట్లేదు ఒక్కరోజు కూడా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళగలిగే అవకాశమే లేదు నాకు కూచిపూడి డాన్స్ నా ప్రాణం ఏం చేయను వదిలేశాను ఓ నెల రోజులు అమ్మ దగ్గర ఉండాలన్నా కుదరదు నేను లేనిదే క్షణం గడవదు దిగులుగా అంది శశి అలా అయితే ఎలాగే వీలు కుదుర్చుకొని డాన్స్ క్లాసులు తీసుకో కాలక్షేపంతో పాటు నీకు వచ్చిన విద్యని మర్చిపోకుండా నలుగురికి నేర్పొచ్చు అది కుదిరే పని కాదులే ఈ జీవితం ఇంతే నిరాశగా అంది శశి ఎందుకే బాబు అలా మగపిల్లల చేత బట్టలు ఉతికిస్తున్నావు పాపం పొద్దున వాళ్ళ చేత ఆ గది ఊడ్పించి తుడిపించావు నాకు ప్రాణం ఉసూరు మంది పనమ్మాయి ఉంది కదా మాకు ఫ్రెండ్తో అంది శశి ఏం వాళ్ళ బట్టలేగా వాళ్ళు ఉతుక్కునేది అది వాషింగ్ మెషిన్లో ఇంట్లోనూ ఎవరి బట్టలు వాళ్లే ఉతుక్కుంటారు ఇస్త్రీ చేసుకోవడం షూ పాలిష్ వగేరాలు ఎవరివి వాళ్లే తిన్న కంచాలు కూడా వాళ్లే శుభ్రం చేసుకుంటారు అన్యాయమే దీపు పాపం చిన్నపిల్లలు ఒకటో క్లాస్ చదివే పాదు చేత కూడా నువ్వు అలా ఆడపనులు చేస్తుంటే నాకెంత జాలేస్తోందో పార్థోని ఎత్తుకొని ముద్దెట్టుకుంటూ అందిసేసి ఇంకా నయం నేనేదో సవతి తల్లిని అనుకుంటారు చూసిన వాళ్ళు పని పనే ఆడేమిటి మగేమిటి సింపుల్గా అనేసింది దీప్తి నో నో అలా ఆడకూడదు అసలు క్యారమ్స్లో హ్యాండ్స్ ఉండవు తెలుసా మీ ఫ్రంట్ బేస్ లైన్ దాటకుండా స్ట్రైకర్ని ఫ్లిక్ చేయాలి కానీ అలా పక్కలకి నెట్టకూడదు స్త్రీ అని వారిస్తూ అన్నాడు వశిష్ట అదేం లేదు ఎలా అయినా కొట్టొచ్చు నాకు వచ్చు ఆట అంటూ తెల్ల కాయిన్ని పాకెట్లోకి నెట్టేసింది శ్రియ ఇదే మాట ఇలా ఆడితే అసలు పెనాల్టీ కట్టాలి వశిష్ట మాటలకి చాలా కోపం వచ్చింది శ్రియకి నేనేమీ మొదటిసారి ఆడట్లేదు నేను అమ్మ నాన్న ప్రతి ఆదివారం ఆడుకుంటాం ఈ పిచ్చి రూల్స్ చెప్పొద్దు కోపంతో ఎర్రబడిన ముఖంతో స్ట్రైకర్ని బోర్డు మీదకి విసిరింది శ్రియ విస్తుపోయి చూడసాగాడు వశిష్ట పోనీ లెండర్రా ఇవేమైనా పోటీలా ఎవరు గెలిస్తే ఏముంది గొడవ పడకుండా ఆడుకోండి శ్రీయ నీకన్నా చిన్నది కదరా వశిష్ట వదిలయ్యి నవ్వుతూ అంది శశి తన వంక చూసిన కొడుకుని కళ్లతోనే ఊరుకో అన్నట్లు సైగ చేసింది దీప్తి చెస్ టోర్నమెంట్స్లో క్వార్టర్ ఫైనల్స్ దాకా వచ్చి వెనకబడ్డాడు వశిష్ట ఏదో గోల్మాల్ జరిగిందే దీపు లేకపోతే స్టేట్ లెవెల్లో గెలిచినవాడు ఇక్కడ క్వార్టర్స్లోనే పోవడమేమిటి డోంట్ వర్రీరా వశిష్ట వాడిని దగ్గరకు తీసుకుని అంది శశి ఏం కాదు గెలుపోటములు ఆటల్లో మామూలే శిఖరాన్ని ఎక్కాలంటే చాలా ఎగుడు దిగుళ్ళని తట్టుకోవాలి ట్రిక్స్ నేర్చుకుంటూ తెలివిగా ఆడాలి నువ్వేం సముదాయించికు శసి ఓడిపోవడం కూడా నేర్చుకోవడంలో భాగమే ఎరా నీ అపోనెంట్ స్ట్రాటజీ ఏంటి అడిగింది దీప్తి వాడు ఒరిస్సా నుంచి వచ్చిన ట్రైబల్ స్కూల్ కుర్రాడమ్మా పేరు రిక్కీ భూనియా ఆట మొదలు పెట్టడమే నా మిడిల్ ఆర్డర్ మీద అటాక్ చేశాడు కళ్ళన్ని నా బిషప్ మీద నైట్స్ మీదనే ఇకనేం నువ్వు మొత్తం డిఫెన్స్ ఆడి ఉంటావు తప్పించుకోవడం కోసం తప్పు స్టెప్స్ వేసి ఉంటావు నేను మన దగ్గర ఎలా ఆడానో అలాగే ఆడానమ్మా బిక్కమొహం వేసి అన్నాడు వశిష్ఠ అక్కడి ప్లేయర్స్లో నువ్వు బెస్ట్ కావచ్చు కానీ మనను మించిన వాళ్ళు ఉండరనుకోకూడదు కదరా ఈసారి మరింత స్మార్ట్గా ఆడి గెలుద్దులే బాధపడకు అన్నట్లు ఆ అబ్బాయి వాడి పేరేదో చెప్పావు వాడికి కంగ్రాట్స్ చెప్పావా లేదా దీప్తి ప్రశ్నకి చెప్పానన్నట్లు తల ఊపాడు వశిష్ఠ ఆ మాటలు వింటున్న శశికి ఆశ్చర్యం అనిపించింది దీప్తి కొడుకు గెలుపు కోరుకునే తల్లిలా కనిపించలేదు ఆమెకి ఈ రెండు మూడు రోజుల్లో పిల్లలు ముగ్గురు బాగా కలిసిపోయారు శ్రీయ మొండితనం దీప్తి పిల్లలకి అలవాటైనట్లే వాళ్ళిద్దరి మంచితనం శ్రీయకి నచ్చడంతో ముగ్గురు బాగా ఆడుకోసాగారు అల్లారు ముద్దుగా అడిగిందల్లా ఇచ్చి బాగా పెంచడం కోసం ఒక సంతానాన్నే కన్న శ్రీకాంత్కి మొదటిసారి స్త్రీయకి తోడు లేకుండా చేశానే అనే బాధ కలిగింది బెంగుళూరుకి దీప్తి వాళ్ళు ఆరాత్రికే తిరుగు ప్రయాణం శ్రియని షాపింగ్కి తీసుకెళ్లి మంచి డ్రెస్ పార్కర్ పెన్ రూబిక్స్ క్యూబ్ కొనిచ్చింది దీప్తి ఒక్క రోజులో రాదు కానీ ఈ క్యూబ్ ఆడితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది బుర్ర యాక్టివ్గా ఉండి ప్రాబ్లం సాల్వింగ్ నేర్పు వస్తుంది నాకు చిన్నప్పుడు ముక్కు మీదే కోపం ఉండేది ఓర్పు అస్సలు ఉండేది కాదు మా నాన్నగారు దీన్ని కొనిచ్చిన తర్వాత తెలియకుండానే బాగా ఇంప్రూవ్ అయ్యాను శ్రియ ప్రైట్ దీప్తి ఇచ్చిన కానుకలు శ్రీయకి బాగా నచ్చేశాయి ష్యూర్ ఆంటీ ఐ లవ్ దీస్ అంది శ్రీకాంత్ గారు ప్లీజ్ శ్రీయని ఈ దసరా సెలవులకి మా ఇంటికి పంపండి మైసూర్లో దసరా ఉత్సవాలకి తీసుకెళ్తాం బ్రహ్మాండంగా చేస్తారు ఏం మేం రావద్దా వద్దు శ్రీకాంత్ గారు ఈసారి మా బంగారు శ్రీయని పది రోజులు అచ్చంగా మా కూతురిలా చూసుకోవాలనేది నా స్వార్థం ఏం వస్తావు కదూ అడిగింది దీప్తి ఆనందంగా తలూపింది శ్రీయ ఏమే రాక్షసి ఏం మంత్రమేశావే నా కూతురు ఇంతలా మారిపోయింది శ్రీయని బ్యాడ్మింటన్ కోచింగ్కి పంపి వాట్సాప్లో వీడియో కాల్ చేసింది శశి స్నేహితురాలికి నేనేం చేశానబ్బా ఆశ్చర్యపోతోంది దీప్తి ఇంకేం చేయాలి అంతా నువ్వే చేశావు మాయ చేసేసావు దాని మంకుపట్టు మొండితనం కోపం చిరాకు అన్నీ పోయాయి తన పనులు చేసుకోవడమే కాదు నాకు కూడా సాయం చేస్తుంది మీ మైసూర్ ట్రిప్ గురించి చెప్పి మురిసిపోతోంది వాళ్ళ నాన్న అయితే ఇది అసలు మనమ్మాయేనా అంటున్నారు నీ మొహం నేనేం చెయ్యలేదు తెలివిగల పిల్ల కదా తానే తనెలా ఎలా ఉండాలో తెలుసుకుంది మా వాళ్ళు చేసే పనుల్లో తను కల్పించుకుంది సొంతంగా పనులు చేసుకోవడంలో ఉన్న తృప్తిని ఆస్వాదించింది అంటే శ్రీయచేత పనులు చేయించడానికి తీసుకెళ్ళావ నువ్వు ఆక్షేపించింది శశి కాదే శశి తన కాళ్ల మీద తను నిలబడడం ఎలాగో చూపించడానికి తీసుకెళ్లాను శ్రీయకి ఆడి ఓడడం ఓడమని ఒప్పుకొని తట్టుకోవడం తెలిసేలా చేశాను మా ఆయన లెక్కల మాస్టారు కదా సమస్యని సాల్వ్ చేయడానికి లాజిక్ ఉపయోగించడం ఎలాగో నేర్పి రైట్ ఆన్సర్ వచ్చేదాకా తగ్గేదేలే అనుకునేలా చేశారు ముఖ్యంగా దానికి ఓడుకోవడం నేర్పించామే మేము నోరు తెరుచుకొని వింటున్న శశి దగ్గరికి శ్రీకాంత్ కూడా వచ్చాడు తను థ్యాంక్స్ చెప్పాడు దీప్తికి శ్రీకాంత్ గారు ఏమనుకోనంటే ఓ మాట పిల్లల విషయంలో మనం కరెక్ట్ అనుకొని చేసే కొన్ని పనులు వాళ్ళకి మేలు కన్నా కీడే ఎక్కువ చేస్తాయి అవేంటో చెప్పనా అర్థం కాలేదు శశి శ్రీకాంత్లకి శ్రీ అని అందరి ముందు గొప్పగా నిలబెట్టాలనే ప్రయత్నం మీది ఒక్కగానొక్క కూతురిని మహారాణిలాగా చూసుకోవాలనుకోవడం తప్పు కాకపోయినా ఆమెని భవిష్యత్తు కోసం సన్నద్ధం చేయాల్సిన బాధ్యత కూడా మీరే మీరే చెప్పారు కదా తరచూ స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపల్కి టీచర్స్కి కానుకలిస్తూ ఉంటానని ఆ గుడ్విల్తో వచ్చిన కృత్రిమ గెలుపుకి అలవాటు పడిన స్త్రీయ చిన్న ఓటమిని కూడా తట్టుకోలేకపోతోంది ఇప్పుడే ఇలా అయితే ఎదిగే క్రమంలోని అనుభవాలకు పరాభవాలకు ఎలా తట్టుకుంటుంది వెళ్ళయి మరో ఇంటికి వెళ్ళాక ఇదే ఇంపార్టెన్స్ కోరుకొని అది దొరకక అశాంతికి గురైతే వద్దు ఓటమిని అలవాటు చేయండి అప్పుడే గెలుపు కోసం చేసే ప్రయత్నం గెలుపు రుచి కూడా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయి ఈ పది రోజులు సెలవు పెట్టి నేను చేసింది అదే మొదటి రోజు మేం పొద్దునే లేచి పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత బద్ధకంగా నిద్రలేచిన శ్రియ మొహమాటపడి మర్నాటి నుంచి త్వరగా లేవటం మొదలెట్టింది విడిచిన బట్టలు చిందరవందరగా ఉన్న తన గది తనకే నచ్చలేదు మా వాళ్లతో పాటు తను తన బట్టలు ఉతుక్కోవడం ఇల్లు సర్దడం నాకు వంటలో సాయం చేయడం చేసింది వశిష్ఠతో కలిసి జాగింగ్ కార్ధూతో ఆటలు రెండోవాడు మణిదీప్తో వేదిక్ మ్యాథ్స్ తనకి బాగా నచ్చాయి ఎవరి పనులు వాళ్లే చేసుకోవడంతో మిగిలిన టైంలో అందరం ఆటాపాటలతో గడిపేశాం దసరా స్పెషల్స్లో శ్రీయ చెయ్యి కూడా ఉంది శ్రీయ హైదరాబాద్ వెళ్తుంటే మా అందరికీ ఎంత దిగులనిపించిందో మా అమ్మాయిని మీ ఇంటికి పంపుతున్నామేమో అనిపించింది శశి శ్రీకాంత్ కళ్లల్లో నీళ్లు శ్రేయోభిలాషి అన్న పదానికి అసలైన అర్థం మీరు మీకేం చెప్పాలో తెలియట్లేదు గద్గదంగా ఉంది శ్రీకాంత్ గొంతు బెంగళూరులో ఉన్న మీ మేనత్త నిన్ను బాగా మిస్ అవుతోంది అని మా స్త్రీకి చెప్పండి నవ్వేసింది దీప్తి శుభం